నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం సంయుక్త నికాయలోని మహానామ సూక్తం గురించి చెప్పుకుందాం. దీంట్లో భగవానుడు చాలా వివరంగా చెప్తాడనమాట. కొన్ని సందర్భాల్లో చనిపోయేటప్పుడు చివరి క్షణం చాలా ముఖ్యము, దాన్ని బట్టే తర్వాత గతి అనేది ఉంటుంది అనేది కొన్ని చోట్ల చెప్పడం జరిగింది. అయితే ఈ సూక్తంలో ముఖ్యంగా ఇప్పుడు జీవితం మొత్తం కూడా ఏదో పాపకర్మలు చేస్తూ పోయాడు, కానీ చివరి క్షణంలో అతడు ప్రశాంతంగా చనిపోయాడు అంటే అతడు నిజంగానే మంచి భావిగతిని పొందుతాడా, లేదంటే జీవితం మొత్తం కూడా మంచి కర్మలు చేస్తూ పోయాడు, చివరి క్షణంలో ఏదో ఒక ఆందోళనతోటో లేకుంటే భయంతోటో చనిపోతాడు. మరి అటువంటి వ్యక్తి అధోగతి పాలవుతాడా? సో వీటి గురించే భగవానుడు మహానాముడికి ఈ సూత్రంలో చెప్తాడు. ఈ సూత్రం ఇలా మొదలవుతుంది. నేను ఇలా విన్నాను అని. ఒక సమయంలో భగవానుడు శాక్యులలో కపిలవస్తులో నిగ్రోధారామంలో ఉంటున్నాడు. అప్పుడు మహానామ శాక్యుడు భగవానుని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని భగవానునికి అభివాదం చేసి ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న ఆ మహానామ శాక్యుడు భగవానుడితో ఇలా అన్నాడు. ఈ మహానాముడు ఎవరంటే భగవానుడి కుటుంబానికి చెందిన వ్యక్తే కపిలవస్తులో. అయితే ఇలా అడుగుతాడు మహానాముడు, బంతే, ఈ కపిలవస్తు ధన సమృద్ధమైనది, బహుజన కీర్ణమైనది, అంటే చాలామంది ఎక్కువ జనాలు ఉండేది, వీధులు ఇరుకైనవి. బంతే, భగవానుని దర్శించుకున్న తర్వాత లేదా గౌరవనీయులైన భిక్షువులను దర్శించుకున్న తర్వాత సాయంత్రం కపిలవస్తులో ప్రవేశించినప్పుడు నాకు బెదిరిన ఒక ఏనుగు ఎదురవుతుంది, లేకుంటే బెదిరిన గుర్రం ఎదురవుతుంది, బెదిరిన రథం లేదా బెదిరిన బండి, బెదిరిన మనిషి ఎదురుపడవచ్చు.
ఆ సమయంలో నాకు భగవానుని ఎరుక చెదిరిపోతుంది, ధర్మం పట్ల ఎరుక చెదిరిపోతుంది, సంఘం పట్ల ఎరుక చెదిరిపోతుంది బంతే. అప్పుడు నాకు ఈ సమయంలో నేను గనక చనిపోతే నా గతి ఏమిటి, నా భావి జన్మ ఏంటి అని అనిపిస్తుంది బంతే అని మహానాముడు అడుగుతాడు. అంటే ఒక్కో సందర్భంలో బాగా కిక్కిరిసిన ప్రదేశంలోనో లేకపోతే వేరే అపాయం పొంచి ఉన్న ప్రదేశం అయి ఉండొచ్చు. ఏదో ఒక రకంగా ఒక అపాయం అతని ఎదుట వచ్చినప్పుడు ఆ సందర్భంలో అతడికి బుద్ధుడి పట్ల, ధమ్మం పట్ల, సంఘం పట్ల సతి ఉండదు, ఎరుక ఉండదు. ఒకవేళ అప్పుడు కనుక నేను చనిపోతే నా భావి జన్మ ఏంటి అని నాకు అనిపిస్తుంది బంతే అని అడుగుతాడు. అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, భయపడకు మహానామ, భయపడకు, నీకు దుర్మరణం సంభవించదు. నీకు దుర్మరణాన్ని అంటే నీవు దుర్మరణాన్ని పొందవు మహానామ. చిరకాలం ఎవరి చిత్తమైనా శ్రద్ధతో నిండి ఉన్నప్పుడు, శీలంతో నిండి ఉన్నప్పుడు, శృతంతో నిండి ఉన్నప్పుడు, అంటే ధమ్మంతో నిండి ఉన్నప్పుడు, చాలా ధమ్మాన్ని వింటూ ఉన్నాడు. సో అప్పుడు త్యాగంతో నిండి ఉన్నప్పుడు అతడు చనిపోతే నాలుగు భూతాల వలన ఏర్పడిన లేకుంటే తల్లిదండ్రుల వల్ల కలిగినటువంటి ఆహార పదార్థాలు తిని పెరిగే, అంటే అన్నం పప్పు లాంటి ఆహార పదార్థాలు తిని పెరిగిన ఈ అనిత్యమైన, జీర్ణమయ్యేది అయినా, మర్దింపబడేది అయినా, భిన్నమైనదైనా, విధ్వంసమయ్యేదైనా ఈ శరీరాన్ని ఇక్కడే కాకులు లేదా గద్దలు లేదా రాబందులు లేదా కుక్కలు లేక నక్కలు లేదా వివిధ ప్రాణులు తింటాయి. కానీ చిరకాలం శ్రద్ధతో నిండిన, లేకుంటే శీలంతో నిండి ఉన్నప్పుడు, శృతంతో నిండి ఉన్నప్పుడు, త్యాగంతో నిండి ఉన్నప్పుడు, అది అంటే ప్రజ్ఞతో నిండిన అతని చిత్తం పైకి విశేష గతికే పోతుంది. అంటే ఊర్ధ్వలోకాలకే అతడు పోతాడు అని చెప్తున్నాడు, అధోలోకాలకి కాదు. మహానామ, ఎవరైనా నెయ్యి కుండను లేదా నూనె కుండను లోతైన నీటి చెరువులో ముంచి పగలగొట్టినప్పుడు ఆ కుండ పెంకులు కిందికి పోతాయి, కానీ అందులోని నెయ్యి లేదా నూనె పైకి తేలుతుంది. అదేవిధంగా మహానామ, చిరకాలం ఎవరి చిత్తమైనా శ్రద్ధతో నిండి ఉన్నప్పుడు, శీలంతో నిండి ఉన్నప్పుడు, శృతంతో నిండి ఉన్నప్పుడు, త్యాగంతో నిండి ఉన్నప్పుడు అతడు కనుక చనిపోతే నాలుగు భూతాల వలన ఏర్పడిన, ఈ తల్లిదండ్రుల వలన ఏర్పడిన అన్నం పప్పు తిని పెరిగిన అనిత్యమైన, జీర్ణమయ్యేది అయినా, మర్దింపబడేది అయినా, భిన్నమయ్యేది అయినా, విధ్వంసమయ్యేది అయినా ఈ శరీరాన్ని ఇక్కడే కాకులు లేదా గద్దలు లేదా రాబందులు లేదా కుక్కలు లేకుంటే నక్కలు లేదా వివిధ ప్రాణులు తింటాయి. కానీ చిరకాలం శ్రద్ధతో నిండి ఉన్నటువంటి, చిరకాలం శీలంతో నిండి ఉండి, త్యాగంతో నిండి ఉండి, ప్రజ్ఞతో నిండి ఉండి, శృతంతో నిండి ఉండి అతని మనసు అంటే అతని చిత్తం పైకి విశేషగతికే పోతుంది. భయపడకు మహానామ, భయపడకు, నీకు దుర్మరణం సంభవించదు, నీవు దుర్మరణాన్ని పొందవు. అంటే జీవితం మొత్తం కూడా ఇందాక చెప్పుకున్నట్టు పాపకర్మలు చేస్తూ పోయాడు అంటే ఆ కర్మ చాలా స్ట్రాంగ్గా ఉంది. పాపకర్మ అంటే కనుక వాళ్ళు చనిపోయే చివరి క్షణంలో వాళ్ళ మనసు ప్రశాంతంగా ఉన్నా కానీ వాళ్ళ పాపకర్మ స్ట్రాంగ్గా ఉంటే కనుక వాళ్ళు అధోలోకాలకే పోతారు. అంటే ఉదాహరణకి కొంత ఉప్పు ఉందనుకోండి, అంటే ఆ ఉప్పుని ఒక పిడికెడు ఉప్పుని ఒక చిన్న చెంబులో కలిపితే ఏమవుతుంది? ఆ నీరు అంతా కూడా చాలా ఉప్పగా మారిపోతుంది తొందరగా. అదే ఆ పిడికెడు ఉప్పుని తీసుకొని ఒక చెరువులో కలిపితే అది అంత ఉప్పుగా మారదు. అంటే చాలా పాపకర్మ ఉంది, కొంచెమే పుణ్యకర్మ ఉంది అంటే అదే సరిపోదు, వాళ్ళని అధోగతి పాలకే తీసుకెళ్తుంది. లేదు చాలా పుణ్యకర్మ ఉంది, కొంచెమే పాపకర్మ ఉంది అంటే ఆ పుణ్యకర్మ అన్నది చాలా దృఢంగా ఉంటుంది, అంటే బలమైందిగా ఉంటుంది. ఆ శక్తియే అంటే ఆ కర్మశక్తియే వాళ్ళని సుగతులకి తీసుకెళ్తుంది. ఈవెన్ శ్రోతాపన్నుడైనా కానీ మరి భయంతో చనిపోతే, అంటే శ్రోతాపన్న స్థితిలో పూర్తి భయం అనేది తొలగిపోదు, అర్హంత స్థితిలోనే అది తొలగిపోతుంది. మరి శ్రోతాపన్నుడైన తర్వాత చనిపోతే భయంతో అతడు అధోలోకాలకి వెళ్తాడా అంటే లేదు అని చెప్పవచ్చు. ఎందుకంటే అతడు ఈ అధోలోకాలకి వెళ్ళేటువంటి కర్మలు చేయడు. అలాగే జీవితం మొత్తం కూడా అంటే జీవించి ఉన్నప్పుడు చేసే కర్మలు కూడా మనకి ఇక్కడ లెక్కలోకి వస్తాయి. వాటిని దృష్టిలో పెట్టుకొని మన భావిగతి అనేది ఉంటుంది. చనిపోయే చివరి క్షణము ఇంకా మనం ఇంతకు ముందు చేసిన పుణ్యకర్మల ఫలం. మళ్ళీ ఇంకొక సుత్తం దీని మీదే ఉంది. ఇది కూడా సేమ్ భగవాను అడుగుతాడు మహానాముడు, ఒకవేళ నేను కనుక సాయంత్రం వేళ కపిలవస్తులో ప్రవేశించినప్పుడు నాకు బెదిరిన ఏనుగు ఎదురవుతుంది, బెదిరిన గుర్రం ఎదురవుతుంది, బెదిరిన రథం లేదా బెదిరిన బండి లేదా బెదిరిన మనిషి ఎదురుపడవచ్చు. ఆ సమయంలో నాకు భగవానుని పట్ల ఎరుక చెదిరిపోతుంది, ధర్మం పట్ల ఎరుక చెదిరిపోతుంది, సంఘం పట్ల ఎరుక చెదిరిపోతుంది బంతే. అప్పుడు నాకు ఈ సమయంలో నేను చనిపోతే నా గతి ఏమిటి, నా భావి జన్మ ఏంటి అని అనిపిస్తుంది బంతే అని భగవాను అడుగుతాడు. భయపడకు మహానామ, భయపడకు, నీకు దుర్మరణం సంభవించదు, నీవు దుర్మరణాన్ని పొందవు. మహానామ, నాలుగు ధర్మాలను కలిగిన అరియశ్రావకుడు నిబ్బానానికి వాలినవాడై, నిబ్బానానికి వంగినవాడై, నిబ్బానం వైపుకి మొగ్గు కలవాడై ఉంటాడు. ఏ నాలుగు మహానామ? ఇక్కడ అరియశ్రావకుడు భగవానుడి గుణాలు అంటే భగవానుడు సమ్యక సంబుద్ధుడు, భగవానుడు దేవ మనుషులకి గురువు, ధమ్మాన్ని బోధించేవాడు. ఇలా భగవానుడి గుణాల పట్ల నిశ్చలమైన శ్రద్ధను కలిగి ఉంటాడు. అలాగే ధమ్మం పట్ల కూడా, ధమ్మంలో ఉన్న గుణాల పట్ల కూడా శ్రద్ధను కలిగి ఉంటాడు. అలాగే సంఘం పట్ల, సంఘంలోని గుణాల పట్ల శ్రద్ధను కలిగి ఉంటాడు. అర్యులకు ఇష్టమైన అఖండమైన సమాధిని కలిగించేది అయిన శీలాన్ని కలిగి ఉంటాడు. మహానామ, తూర్పుకు వంగిన, తూర్పుకు వాలిన, తూర్పుకు మొగ్గు కలిగినటువంటి వృక్షాన్ని నరికినప్పుడు అది ఎటు పడుతుంది?
అంటే ఒక వృక్షం ఉంది, అది తూర్పు వైపుకి వంగి ఉంది, అది చాలా కాలంగా అటువైపే వంగి ఉంది. ఒకవేళ ఆ వృక్షాన్ని గనక నరికితే అది ఏ దిశలో పడుతుంది? తూర్పు వైపు వంగి ఉంది కాబట్టి, తూర్పు వైపే వాలి ఉంది కాబట్టి అది తూర్పు వైపే పడుతుంది. అదే మహానాముడు చెప్తాడు, అంతే ఎటువైపు వంగి ఉంటే, ఎటువైపు వాలి ఉంటే, ఎటువైపు మొగ్గు కలిగి ఉంటే అటే పడుతుంది. అదేవిధంగా మహానామ నాలుగు ధర్మాలను కలిగిన అర్యశ్రావకుడు నిబ్బానానికి వాలినవాడై, నిబ్బానానికి వంగినవాడై, నిబ్బానానికి మొగ్గు కలవాడై ఉంటాడు. అంటే ఈవెన్ శ్రోతాపన్నుడైనా కానీ అతడు పుణ్యకర్మలు చేసి ఉంటే, ఆ దారిలో ధర్మ మార్గంలో ఉండి ఉంటే గనక ఆ మార్గంలోనే పడతాడు. చివరి క్షణంలో భయభీతుడై ఉన్నా కానీ అతడు ఇంతకుముందు చేసుకున్నటువంటి కర్మలని బట్టి, అతడి శ్రద్ధని బట్టి అతడి భావిగతి అనేది నిర్ణయించడం అనేది జరుగుతుంది. సో చివరి క్షణం ఇంపార్టెంటే, కానీ జీవితం మొత్తం చేసిన కర్మల ఫలితం కూడా ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అన్నది చెప్పడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే, జీవితం మొత్తం కూడా పాపకర్మలు చేస్తూ ఉన్నాడు అనుకోండి, అతడి చివరి క్షణంలో కూడా ఈ పాపకర్మల జ్ఞాపకాలే అతని మనసులో మెదులుతాయి. అలా కాకుండా జీవితం మొత్తం కూడా పుణ్యకర్మలు, దానము, శీలము, ఇంకా ధ్యానం చేయడము, మనసుని ఏకాగ్రత చేయడము, ఇటువంటి విషయాల్లో అతడు పరిపక్వం కనుక చెంది ఉంటే, అంటే బాగా ఎక్కువ ఫలితాన్ని కలిగి ఉంటే గనుక అతడి చివరి క్షణంలో అతడికి తప్పకుండా మంచి గతే లభిస్తుంది, ఒకవేళ భయంతో చనిపోయినా కానీ. సో అందుచేత జీవితం మొత్తం కూడా జీవించి ఉన్నప్పుడు ఏం చేస్తున్నామన్నది కూడా లెక్కలోకి వస్తుంది. కొన్ని సందర్భాలలో వాళ్ళు జీవితం మొత్తం కూడా ఎటువంటి పుణ్యకర్మ చేసి ఉండరు, కానీ చివరి క్షణంలో శ్రద్ధను కలిగి ఉంటారు. మరి అటువంటి వాళ్ళు సుగతులలో జన్మని పొందినట్లుగా కొన్ని చోట్ల చెప్పడం జరిగింది. అది వాళ్ళు ఇంతకుముందు జన్మల్లో కనుక వాళ్ళ పుణ్యకర్మ స్ట్రాంగ్గా ఉండి ఉంటే కనుక అలా జరగడానికి అవకాశం ఉంటుంది. అంటే ఈ జన్మలో ఉన్న పాపకర్మ కన్నా కూడా ఇంతకుముందు జన్మల్లో ఉన్న పుణ్యకర్మ స్ట్రాంగ్గా ఉంటే, ఇందాక నీరు ఉప్పు ఉపమానం చెప్పుకున్నాం కదా, ఆ విధంగా అన్నమాట. సో అందుచేత జీవించి ఉండంగా మనం పుణ్యకర్మలు చేయడానికి అంటే దానము, శీలాన్ని ఆచరించడం, శ్రద్ధను కలిగి ఉండటం ధమ్మం పట్ల, బుద్ధుడి పట్ల, సంఘం పట్ల, ఇంకా ధ్యానం చేయడము, ఇవన్నీ కనుక ఆచరించి ఉన్నట్లయితే కనుక మన మనసు అటువైపే వాలి ఉంటుంది. సో మన భావి గతి కూడా అటువైపే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇది ఈరోజు ప్రవచనం.